నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Sakhi the house of Kanchi Weaves, K P H B, A S Rao Nagar, Patny centre. ఈ మూడింటికి కూడా వస్తూ వద్దాం వద్దాం అనుకోవటం, ఈలోగా ఏదో ఇంకోటి కొత్తది రావడం, వాళ్ళు పరిచయం చేయడం మార్కెట్కి, అలా అలా అయిపోతుంది. కానీ ఎప్పటికీ కూడా సఖీ కేపీ అంటే ఇక్కడ ఒక స్థానం ఉంటుంది నాకు.
<laughs>
ఎందుకంటే క్వాలిటీ ఇస్తారు, మంచి శారీస్ ఇస్తారు ఇస్తారు.
క్వాంటిటీ ఇస్తాం, మంచి మంచి శారీస్.
అది నా నా మాటే కాదు, సబ్స్క్రైబర్లు అందరూ కూడా చెప్పే మాట. మొన్న నేను ఏదో ఒక వీడియో కూడా రిలీజ్ చేస్తే నాకు కమెంట్ పెట్టారండి, ఏఎస్ రావు నగర్ మార్నింగ్, ఇవాళ మార్నింగ్ రిలీజ్ చేస్తారు, అందులో పెట్టారు. మేము సఖీ కేపీ బ్రాంచ్కి వెళ్ళాను, గద్వాల చీర కొనుక్కున్నాను, సెలక్షన్ కూడా అలా ఇలా వెళ్తే అలా అయిపోయిందండి. సఖీలో చీరలు బాగుంటాయండి అన్నారు. చాలు కదా ఆ ఫీడ్బ్యాకే మనకు.
చాలు మేడం, thank you.
అది వాళ్ళకి వీళ్ళు thanks చెప్తున్నారు, నేను మేనేజ్మెంట్ తరఫున నేను thanks చెప్తున్నా.
మాకు అదే కావాలి. అదే
చాలా రోజులకు వచ్చాను కదా అనిల్ గారు, మనం ఇంకా స్పీడ్ పెంచాలి, వచ్చేదంతా శ్రావణ మాసం కదా.
కంపల్సరీ
సో మనం ఇప్పుడు ఈ రోజు ఏం చేద్దామంటే పట్టులో అలా కాకుండా మిగిలిన ఫ్యాన్సీ వెరైటీస్లోకి వెళ్దాం.
అని చేద్దాం.
ఏమేం
యాక్చువల్గా ఇది అనుకున్నది ఏంటంటే మీరు టస్సర్ కట్టుకుని వచ్చారు, దాంట్లో ఫుల్ స్టాక్ వచ్చింది, అవే చేద్దాం అనుకోకుండా అయింది ఇది, అనుకోకుండా కలిసింది.
అది చూపించేద్దామరా <laughs> అయితే అనుకోకుండా.
మీరు కట్టుకోకుండా వచ్చారు, అవే స్టాక్ కూడా వచ్చింది మనకు ఫుల్గా.
ఓకే, ముందైతే వేరే శారీస్ అనుకున్నామండి, అయితే అది క్యాన్సిల్, టస్సర్ శారీస్ చూపించేద్దామండి.
ఉంచేద్దాం.
మీరు వీడియోని అసలు స్కిప్ చేయకండి.
మనకు దీంట్లో ఏంటంటే five thousand double nine five నుంచి టెన్ థౌసండ్ దాకా వస్తాయి.
అవును అవును, అంటే మనకి design, hand paints, hand works దాన్ని బట్టి రేట్ పెరుగుతాయండి.
అంటే ఒక్కొక్కటి ఒక కాస్ట్ ఉంటుంది. అది
ఫైవ్ థౌజండ్ ట్రిపుల్ నైన్ నుంచి స్టార్ట్ అవుతాయి ఇవి.
సరే.
ఎంత బాగుందో శారీ
అంటే మనకి ఇవన్నీ అంటే మనకు ఓన్గా అంటే మనకు కావాలని చెప్పి చేయించుకోవడం అనమాట. పోస్టర్ ప్రింట్ అంటారు సార్, ఆ టైప్ ఆఫ్ ప్రింట్స్ అన్నమాట ఇవన్నీ.
కదా, చాలా బాగుంది.
సో డిఫరెంట్గా ఉంటాయి.
ఇది మనకి చక్కగా బ్లౌజ్ ఇలా వస్తుందండి.
కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది.
ఇప్పటికీ కూడా టస్సర్ లవర్స్ చాలామంది ఉన్నారండి, టస్సరే కట్టుకునే వాళ్ళు ఉంటారు.
యా,
అటువంటి వారికి బెస్ట్ శారీస్ ఇవి.
దీనికి హైలైట్ సార్ బ్లౌజ్ బ్యాక్ ఇచ్చాడు, చేయించుకోవచ్చు, అవుట్లైన్ చేపి చేయించుకోవచ్చు.
బ్లౌజ్ కావాలంటే దీన్ని మనం వర్క్ తోటి హైలైట్ కూడా చేసుకోవచ్చు.
హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది, ఇంకా అవుట్లైన్ చేయించు, ఇంకా గ్రాండ్ కనిపిస్తుంది
చాలా బాగుంది, చాలా బాగుందండి శారీ. ఇవన్నీ ఏంటంటే డిజైన్ బట్టి వాటిని బట్టి రేటు మారుతాయి.
అంతే.
నేను మీకు చెప్పేది ఫైవ్ థౌజండ్ ట్రిపుల్ నైన్ నుంచి స్టార్ట్ చేసి టెన్ థౌజండ్ వరకు చూపిస్తున్నాను.
ఎంతవరకు వస్తాయి. ఇది ఇంకోటి ఇంకా డిఫరెంట్గా ఉంటుంది ఇది.
అంటే ఇంకొకటి ఏంటంటే క్వాలిటీ చాలా బాగుంటాయి, ప్లస్ లెంత్ విడ్త్ చాలా బాగుంటాయి. ఇప్పుడు నేను కట్టుకుంటే కొంచెం లెంత్ విడ్త్ తక్కువ ఉంది, కుర్చీలన్నీ చుట్ట పెట్టుకోవాల్సి వచ్చింది, అంటే వేరే చోట తీసుకున్నాను. కానీ ఇవి అలా కాదు, ఇవి మొత్తం మనకి లెంత్ విడ్త్ కూడా చాలా బాగుంటాయి.
సో డిఫరెంట్ డిఫరెంట్
ఇది కూడా చాలా బాగుంది కదా, డిఫరెంట్ ప్రింట్ వచ్చింది. ఇంకొకటి కూడానండి, సఖీ స్పెషల్ ఏంటంటే మనకి టస్సర్ శారీస్లో డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి, చాలా బాగుంటాయి.
సఖీలో ఎప్పుడూ కూడా మనకి క్వాలిటీ అనేది చాలా బాగుంటుందండి. అది అనిల్ గారు చూపించినా, నేను చూపించినా, ఇంకొకరు చూపించినా, ఇంకొకరు చూపించినా చెప్పే తీరులో అటు ఇటు మారుతుందేమో తప్పితే ఫైనల్గా క్వాలిటీ అనేది మంచిది ఇస్తారు
అంతే. డిఫరెంట్ ఎంత డిజైన్ ఉంది, డిఫరెంట్గా పోస్టర్ డిజైన్ అంటే సార్.
కదా.
దాంట్లో చెక్స్ వచ్చింది మళ్ళీ మళ్ళీ ప్రింటే కాదు, ప్లెయిన్ కాకుండా చెక్స్ మీద డిజైన్ అనమాట మనకి.
మంచి లైట్ కలర్
ఇది
చాలా బాగుంది, కూల్గా ఉన్నాయండి శారీస్.
కాంబినేషన్స్ కూడా డిఫరెంట్గా ఉంటాయి. ఇది బ్లౌజ్ ఇది
అవును, మీకు ఏదైనా నచ్చితే మీరు పిక్ పెట్టండి, వాళ్ళు మీకు ప్రైస్ చెప్తారు, మీరు హాయిగా శారీని బుక్ చేసుకోవచ్చు. ఇలా చెక్స్ ఉన్నవి సపోజ్ ఎంతవరకు ఉండొచ్చు?
ఇది కూడా అంతే మేడం, సిక్స్ సెవెన్ ఎయిట్ అంటే ఆ మినిమం బిట్వీన్ రేంజ్ అనమాట.
ఆ రేంజ్లో వస్తాయి. అవునవును,
దాంట్లో ఉంటే మన డిజైన్స్ని బట్టి కొద్దిగా అటు ఇటుగా మారుతూ ఉంటుంది క్వాలిటీ.
మారుతూ ఉంటుంది. అవును, ఇది కూడా చాలా బాగుంది కదా.
ఇదిగోండి. సో టస్సర్ అంటే మీకు మెయిన్ కలర్ కనిపించే కలర్ ఇది మెయిన్ కలర్, దాని మీద డిజైన్ డిఫరెంట్ అనమాట.
మెయిన్ కలర్
ఫ్లోరల్ డిజైన్ వచ్చింది, సూపర్ కాంబినేషన్.
టస్సర్ కలర్ ఏదైతే ఉంటుందో ఆ కలర్లో శారీకి బా ఎంత బాగున్నాయండి శారీస్, ముట్టుకోవడానికి కూడా హాయిగా ఉన్నాయి కదా.
లైట్ వెయిట్ వస్తుంది, వెయిట్లెస్ ఫీల్ కూడా చాలా బాగుంటుంది మనకి.
వెయిట్లెస్ ప్లస్ క్వాలిటీ చాలా బాగుంది కదా, చాలా బాగా ఇచ్చారు.
కాంబినేషన్ బ్లౌజ్ చూసారు ఎంత బాగా ఇచ్చారు, సూపర్ అనమాట.
ఈ గ్రీన్ ఇవ్వకుండా డిఫరెంట్గా ఆ ఎల్లో మ్యాచింగ్లో ఇచ్చారండి.
శారీ అంత బాగుంది,
పైన మళ్ళీ జరీ బోర్డర్ ఇచ్చారు, చక్కగా కిందంతా కూడా డిఫరెంట్గా ఇచ్చారు బార్డర్.
కాంట్రాస్ట్ బార్డర్లా వస్తుంది కింద కూడా.
చాలా బాగుంది శారీ. ఇవన్నీ ఫైవ్ థౌజండ్ ట్రిపుల్ నైన్ నుంచి స్టార్ట్ అవుతాయి. నెక్స్ట్ మీకు ఏంటంటే టెన్ థౌజండ్ వరకు ఉంటాయి. మీరు మీ బడ్జెట్ ఎలా అనుకుంటే అలా తీసుకోవచ్చు.
ఇది ఒకటి డిఫరెంట్గా త్రీ డిజైన్లా వస్తుంది మనకి.
సో ఇది కూడా బాగుంది,
ఇది డిఫరెంట్ ప్యాటర్న్ అనమాట. ఇది
ఇది కూడా బాగుంది.
పళ్ళు ఇలా వస్తుంది, షోల్డర్ మీద ఇలా వస్తుంది, కిందకి వచ్చేసరికి ఏంటంటే మొత్తం డిజైన్ మారిపోతుంది సార్.
వావ్, లీవ్స్ డిజైన్ లాగా కదా.
ఎంత బాగుంది డిజైన్.
ఇప్పుడు ఈ లీవ్స్ ఏంటంటే మనకి న్యాచురల్ దాంట్లో కూడా వస్తాయి చూడండి, సేమ్ అలాగే ఇక్కడ మనకి డిజిటల్ ప్రింట్ ఇచ్చారు.
అదే
ఎవరైనా చూసినా న్యాచురల్ ప్రింట్ తోటే అనుకుంటారండి, అంత బాగుంది శారీ, చాలా బాగుంది.
సో లాంగ్ నుంచి చూస్తే కలంకారీ ప్రింట్లా అనిపిస్తుంది.
అలా అనిపిస్తుంది.
అది
కలర్ బ్లౌజ్ కూడా చక్కగా మనకి కాంట్రాస్ట్ వచ్చింది.
మంచి
ఫస్ట్ అసలు క్లాత్ అండి, క్లాత్ చాలా బాగుంది. ఇంకా టస్సర్ గురించి మనం చెప్పక్కర్లేదు. కేపీలో అసలు డిజైనర్ శారీస్ అన్నీ బాగుంటాయండి. అసలు రామ్యాంగోలో అయితే రామ్యాంగో అనకూడదు, దూపియానా ప్యూర్ దూపియానా హ్యాండ్లూమ్ పట్టులో ఎంత బాగా డిజైన్స్ వచ్చాయి, పట్టులో వచ్చాయి. ఆ తర్వాత మనందరికీ ఇష్టమైన కంచికోరాలో వచ్చాయి, చాలా బాగున్నాయి. మీరు స్టోర్ విజిట్ చేస్తే హాయిగా చూసి పర్చేజ్ చేసుకోవచ్చు.
ఒకప్పుడు టస్సర్ అంటే అక్కడక్కడ బుట్టాసు అలాగే వచ్చేది, అలా కాదు, డిఫరెంట్ ప్రింట్స్ అనమాట.
కాదు, బాగుంది ఇది.
మనకు ఒకప్పుడు ఏంటంటే సత్యపాల ప్రింట్స్ అంటారు చూసారా, పెద్ద పెద్ద డిఫరెన్స్ బంచి డిఫరెన్స్ రావచ్చు, ఆ టైప్ ఆఫ్ డిజైన్స్ అనమాట ఇవన్నీ.
ఆ టైప్.
కొత్తగా కుచ్చుళ్ళు అంతా ఇది వస్తుంది.
వావ్, ఇది కూడా చాలా బాగుంది కదా, డిఫరెంట్గా ఉంది. ఇప్పుడు వర్క్ చేసేవారు మీరు మీ ప్రొఫెషన్ బట్టి కూడా అలాంటి గాడిగా అనిపిస్తాయి.
సో ఆల్రెడీ అంతా ఇది
ఇవైతే చాలా క్లాసీ లుక్ ఇస్తాయండి కదా, చాలా బాగుంది.
చూసారా, ఆఫీస్ వేర్కి కానీ చాలా బాగుంటాయి మీకు. ఇప్పుడు టీచర్స్ వాళ్ళకి అలా చాలా బాగా
అవును, ఆఫీస్ వేర్కి బెస్ట్ శారీస్ అండి, చాలా బాగున్నాయి.
బ్లౌజ్ కూడా డిఫరెంట్గా ఇచ్చాడు మనకి, polka dots.
Beautiful sari. Next sari ఇల్ల ఇందులో ఈ ప్రింట్లో చాలా బాగా వచ్చాయి. అందుకే సడన్గా షూటింగ్ వేరేది అనుకున్న వాళ్ళు అది ఆఫ్ చేసి ఇది పెట్టాం.
దీంట్లో
ఎందుకంటే ఎక్కడ మనకి సిటీలో ఇలా టస్సర్ లేవండి
ఇది చూసారా, మనకు లాంగ్ నుంచి చూస్తే కాంత వర్క్ లాగా అనిపిస్తుంది, కాంత వర్క్ లాగా ఉంటుంది.
కదా.
అది ప్రింట్ వేయించాము డిఫరెంట్గా, వర్కే కాకుండా సంథింగ్ డిఫరెంట్
కాంతా వర్క్ కా వర్క్ కాదండి ఇది ప్రింట్, కానీ ఎంత బాగుందో సార్.
print. Long నుంచి కాంత వర్క్ ప్రింట్ లా అనిపిస్తుంది మనకి.
కానీ క్వాలిటీ బాగున్నాయమ్మా, best quality, Weightless, చక్కగా బ్లౌజ్ ఇలాగా ఎంత బాగుందో శారీ.
Super quality madam, weightless. ఇదిగోండి,
మీకు నచ్చితే అలా ఆన్లైన్లో మీరు ఆర్డర్ పెట్టేసుకోవచ్చండి, అంత బాగుంది శారీ. నెక్స్ట్ డిజైన్
ఇది ప్రైస్ ఎక్కువ ఉందనుకుంటారేమో, క్వాలిటీ కూడా అంతే ఉంటుంది అట్లా.
అంతే, ఫ్యాబ్రిక్ తెలుస్తుంది కదా, మంచిగా ఉందండి క్వాలిటీ.
దాంట్లో ఇది ఒక కలర్,
ఇప్పుడు నేను కొంచెం తక్కువలో వస్తుందని కట్టుకున్నది కొనుక్కున్నాను, లెంత్ విడ్త్ కూడా చాలా తక్కువ ఉంది.
అది
అది నేను చెప్పేది, తక్కువగా వచ్చేస్తుంది కదా అని కొనుక్కోవద్దు. మనకి ప్యూర్లో కావాలి, మంచి డిజైన్స్ కావాలంటే ఒక రూపాయి ఎక్కువే ఉంటుంది, కానీ క్వాలిటీ బాగుంటుంది.
ఇదొకటి సేమ్ దాంట్లోనే డిఫరెంట్ అనమాట.
ఇది కూడా చాలా బాగుంది, బా బ్యూటిఫుల్ శారీ.
వర్క్ టైప్ ప్రింటెడ్ ఇది. చాలా అంటే మన దగ్గరుండి ఓన్గా ఇచ్చి చేయించిన శారీస్ ఇవి
అంటే మనకి కాంతా వర్క్ చేశారేమో అన్నట్టుంది, కానీ Hand print.
అనుకుంటారు అట్లా. దాంట్లో మంచి కలర్స్ వచ్చాయి, త్రీ కలర్స్ వచ్చాయి, త్రీ త్రీ డిఫరెంట్ షేడ్స్.
ఇవి చాలా బాగున్నాయండి. మీరు ఆన్లైన్ ద్వారా కూడా ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగున్నాయి. ఒకటి రేట్ చెప్తే వాళ్ళు ఎవరైనా కావాలనుకునే వాళ్ళు ఆన్లైన్ ఆర్డర్ పెట్టుకుంటారు.
ఇప్పుడు ఆల్ చెప్తాను madam, eight seven nine five
Eight seven nine ఫైవ్లో ఉందండి, eight thousand seven ninety ఫైవ్లో ఉన్నాయి.
seven ninety five. So ఎంత బాగుందో కలర్, గ్రే.
కానీ ఫ్యాబ్రిక్ అసలు బ్యూటిఫుల్ ఫ్యాబ్రిక్ అండి ఇది.
పట్టుకుంటే చాలా స్మూత్గా ఉంటుంది క్లాత్ కూడా మనకి.
అవును, కొంచెం మనకి దేశీ టస్సర్లా ఉంది.
అది
ఇంకా మరీ మామూలు టస్సర్లాగా అంత ఫినిషింగ్ కాకుండా దేశీ టస్సర్ స్టైల్లో ఉందండి. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది.
మీకు దీని బ్లౌజ్ కూడా అంటే బుట్టా ఇచ్చాడు అనమాట. అది కూడా చూసారు, చిన్న బుట్ట, మ్యాంగో బుట్ట వస్తుంది, చిన్న బార్డర్, ఇది బుట్ట.
ఓ చిన్న బుట్ట వచ్చి చాలా బాగుంది ఇది. మీకు ఇందులో ఏదైనా నచ్చితే మీరు ఆర్డర్ పెట్టేసుకోవచ్చు అండి.
ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. లేదు మాకు టైం లేదు, మాకు అర్జెంట్గా కావాలనుకున్నాడు వీడియో కాల్ స్క్రీన్ నెంబర్ కనుక కాంటాక్ట్ అయితే జస్ట్ హాయ్ అని పెడితే చాలు.
అంతే, మంచి సర్వీస్ ఇస్తారండి.
అది దాంట్లో డౌట్ పడాల్సిన అవసరమే లేదు.
మీకు నచ్చేదాకా ఓపిక్గా చూపిస్తారు. సఖీ గురించి నేను చెప్పక్కర్లేదు, మీ అందరికీ తెలిసిందే.
ఇప్పుడు మనం చూసింది ముందు కాంతా వర్క్ ప్రింట్, ఇది జామ్దాని ప్రింట్ అనమాట సార్.
వా, ఇది సూపర్ శారీ, ప్యూర్ హ్యాండ్లూమ్ దేశీ టస్సర్కి చక్కగా మనకి జామ్దాని ప్రింట్.
ఎంత బాగుందో కలర్ కానీ డిజైన్ కానీ హైలైట్ అనమాట. జామ్దాని ప్రింట్ ఎంత బాగుంది సార్ డిజైన్.
చూడటానికి ఎలా ఉందంటే చేసినట్టుంది జామ్దాని.
అది మనం ఏదో ఆర్డర్ ఇచ్చి ప్లేస్ తీసుకొని మాకు ఈ వర్క్ కావాలి బాబు చెయ్యి బాబు అని చెప్పి ఇప్పుడు జామ్దాని అందరు కన్నా అందరు కట్టలేరు, అందరు కొనలేరు కూడా, ప్రైజెస్ ఎక్కువ వస్తాయి.
అవును,
దాంట్లో ప్రింటెడ్ చేయించామన్నమాట.
ఇంత జామ్దాని టస్సర్లో వెళ్ళాలంటే మీకు ఒక ట్వంటీ ఫైవ్ థౌజండ్ ఉంటుందండి.
అది
సో మనం అంతగా వద్దు అని అనుకుంటే హాయిగా కూల్గా ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు ఇలా తీసుకోవచ్చు.
ఆఫీస్ వేర్ కానీ ఇప్పుడు టీచర్స్ ప్రిన్సిపల్స్ వాళ్ళు ఉంటారు కదా, బ్లౌజ్ కూడా చూసారా బుట్ట ప్లెయిన్ లేదు, బుట్ట ఇచ్చాం.
చాలా బాగుంది శారీ. బుటా ఇచ్చి ప్రింట్ ఇస్తూ చక్కగా ఎంత బాగా ఇచ్చారో చూడండి.
ఎంత బాగుందో.
Beautiful sari. Next
దీంట్లో కూడా మంచి త్రీ కలర్స్ చేయించాం, అవి కూడా మంచి పేస్టల్సే, రెగ్యులర్గా రెడ్స్ పింక్స్.
three colours. ఇది ఒక కలర్.
ఎంత బాగుంది సార్ క్లాత్ ఫీల్ హైలైట్ madam.
ఫస్ట్ క్లాత్ బాగుంది, మంచిగా ఉంది క్లాత్.
అంటే టస్సర్లో ఫైన్ క్వాలిటీ అండి, బెస్ట్ క్వాలిటీ. మరి మళ్ళీ మనం క్వాలిటీ గురించి ఇంక చూసుకోక్కర్లేదు, చాలా బాగా ఇస్తారు.
సఖీ అంటేనే క్వాలిటీ మేడం.
ఎందుకంటే ఇప్పుడు మీరు నేను చెప్పేయడం కాదండి, అందరికీ తెలిసిన విషయమే అది.
కస్టమర్సే మొన్న ఇప్పుడు ఇందాక మీరు అన్నారు వీడియో స్టార్ట్ చేయకముందే అన్నారు, ఏమన్నారు?
అవును, తీసుకుని అలా సెలెక్ట్ అయిపోయింది.
ఇలా వెళ్ళాము అలా వచ్చాము క్వాలిటీ బాగుందన్నారు. అప్పుడు ఏంటి దాని అర్థం?
అవును, అంతే.
క్వాలిటీ కస్టమర్స్ కూడా నచ్చింది కాబట్టి కామెంట్స్ పెట్టారనమాట.
అవును, ఇప్పటికీనండి ఇంత పోటీ ప్రపంచంలో సఖీ శారీస్ని ఇష్టపడుతూ అలాగా అంటే క్వాలిటీ మళ్ళీ మళ్ళీ మనం రప్పించక్కర్లా, క్వాలిటీయే రప్పిస్తుందండి.
ఇది ఒక కలర్.
ఇది కూడా చాలా బాగుంది, మంచి గ్రీన్ కదండి.
డిస్కౌంట్ ఏముంది మేడం, అందరూ ఇస్తారు. డిస్కౌంట్ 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 అంటారు, డిస్కౌంట్ ఏమీ లేదు.
అంటే ఇదే పన్నెండు వేలు పెట్టి దీని మీద ఒక ఎంతో పెడితే ఇది ఎనిమిది వేలకు వస్తుంది.
క్వాలిటీ కావాలి అది
సేమ్ జామ్దాని టస్సర్ అంటారు. సో అలా మనకండి అనుకోండి. ఇంకా ఇది కూడా చాలా బాగుంది.
మీ కలర్
నాకు ఇష్టమైన కలర్. మొత్తం అన్ని షాపుల వాళ్ళకి తెలుసండి నాకు ఈ కలర్ ఇష్టమని. మన ఎవరో కొత్తగా స్టోర్కి వెళ్తే ఒక అబ్బాయి పాపం ఇంట్లో చేస్తూ ఉంటారట, సపోర్ట్ చేద్దాం, ఆ అబ్బాయికి కూడా ఎల్లో ఇష్టం అని తెలిసిపోయింది. చాలా బాగుంది, బ్యూటిఫుల్ శారీ అండి. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని మీరు హాయిగా ఆర్డర్ పెట్టుకోవచ్చు, అంతే.
జస్ట్
మనకి టస్సర్లో జామ్దాని, అంతకుముందు చూసిన ప్రింట్ ఏమో ఇలా కాంతా వర్క్,
కాంతా వర్క్, ఇది అసలు జామ్దాని ప్రింట్, ఇది కాంతా వర్క్ ప్రింట్ అనమాట.
మొత్తం ఈ రెండు కూడా బాగున్నాయి కొత్తగా
కొత్తగా ఇప్పుడు అందరూ ఏంటంటే మనకి ప్రింటెడ్ పికాక్స్ మ్యాంగో వస్తూ ఉంటాయి, అలా కాకుండా కొత్తగా అనమాట ఇది
అలా వచ్చాయి. ఒక రకంగా చెప్పాలంటే ఇవి వింటేజ్ కలెక్షన్ అని చెప్పచ్చు.
అంతే
ఎందుకంటే ఒకప్పుడు జామ్దాని వీవింగ్ చేసేవారు, వర్క్ వచ్చేది దీని మీద కాంతా వర్క్, ఇప్పుడు అది ప్రింట్ ఇచ్చారు.
ప్రింట్గా చేయించారనమాట.
అవును,
ఎంత బాగుంది కలర్.
ఇది కూడా చాలా బాగుంది.
కలర్స్ కూడా చూడడానికి మన కంటికి హాయిగా ఉన్నాయి.
అవును, మొత్తం ఇందులో కలర్స్ ఉన్నాయి, మీకు ఏదైనా కలర్ నచ్చితే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు.
అబ్బో ఈ కలర్ వద్దు నాకు, ఏ కలర్ నచ్చితే ఆ కలర్.
ఇది కూడా కలర్ చాలా బాగుంది. అన్నిటికీ కూడా బ్లౌజ్ ఎలా వచ్చి.
కొన్ని కలర్స్ చూస్తే ఏంటంటే కంటికి అబ్బో కలర్ ఏంది బెదిరికొట్టుంటుంది, అలా ఉండదు.
ఇవి రెగ్యులర్గా చూసే టస్సర్ అయితే కాదండి, స్పెషల్ టస్సర్ శారీస్ చాలా బాగున్నాయి.
కాదు, మంచి దేతి సస్.
నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. ఇంకా టస్సర్ ఉన్నాయండి, వేసేద్దాం.
ఇంకా కొన్ని ఉన్నాయి
నెక్స్ట్ శారీస్కి వెళ్దాం, వీడియోని మీరు స్కిప్ చేయకండి.
దాంట్లో ఇంకొన్ని డిజైన్స్ మేడం ఇవన్నీ.
టస్సర్లో వస్తాయి ఇవన్నీ మనకి.
అంటే మనం చూపించే కొన్ని చూపిస్తున్నాము, ఇవే కాదు మన షాప్లో చాలా ఉంటాయి అన్నమాట.
అవునవును, అంటే మనం రాగలిగితే ఎక్కువ చూసుకోవచ్చు.
రావచ్చు, లేదు మాకు రాలేం బాబు.
ఇవి ఎంతవరకు ఉన్నాయమ్మా? పా
ఇవన్నీ మనకి స్టార్టింగ్ కాస్ట్ మేడం ఇవి five thousand three ninety five.
Five thousand three ninety ఫైవ్లో మనకి ఇవి వస్తాయండి.
ఇవన్నీ దాంట్లో కలర్స్ అనమాట.
టస్సర్లో ఇలా వస్తాయి, చాలా బాగున్నాయి ఇవి. ఇందులో ఇంకా చాలా ఎక్కువ కలెక్షన్ ఉంది.
మన వీడియోలో
ఇవైతే ప్రస్తుతం మనం కొన్నే చూసాము. ఇవి కావాలనుకుంటే మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయండి. మనకి కేపీలో ఈ స్టాక్ అంతా ఉంది, మిగతా స్టోర్స్లో ఉంటుంది కానీ ఇక్కడైతే కొంచెం ఎక్కువ కలర్ చాయిస్ ఉంది.
అంతే.
సో మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయండి. కొంచెం నాయిస్ ఏంటంటే పెళ్లివారు వాళ్ళు ఉన్నారు కాబట్టి కొంచెం అడ్జస్ట్ అవ్వండి. నెక్స్ట్ శారీస్లో కూడా మేము వెళ్ళిపోతాం. నెక్స్ట్ శారీస్
నెక్స్ట్ ఇప్పుడు మనకి బెనారస్లో ఫ్యాన్సీ వెరైటీస్ వచ్చాయి కొన్ని.
అవును,
ఇది కూడా మనకి వెయిట్లెస్.
అవును.
ఇప్పుడు వెయిట్ వెయిట్ అనేది కట్టే కాకుండా లైట్ వెయిట్ వస్తాయి. ప్యూర్ బెనారస్ మేడం ఇది, దాంట్లో వెయిట్లెస్ అనమాట. శారీ బరువు ఉండదు, అలా ఏముండదు సరే.
లైట్ వెయిట్ బెనారసీ పట్టు శారీ అండి. ఇవి కూడా మంచి క్రేజ్ ఉన్నాయి ఇప్పుడు, ఎందుకంటే చిన్న చిన్న ఫంక్షన్స్కి. నేను ఆల్రెడీ వీళ్ళ దగ్గర ఒకటో రెండు తీసుకున్నాను, అవి డ్రై వాష్ చేసిన కొద్ది కూడా బాగుంటున్నాయి చీరలు, చాలా బాగుంటున్నాయి.
ఇప్పుడు అంటే మనకి స్టార్టింగ్ ఏమవుతుంది అంటే దీనికి గమ్ ఫినిషింగ్ ఉంటుంది కాబట్టి స్టిఫ్ అనిపిస్తుంది. దానివల్ల కస్టమర్స్ ఏమనుకుంటున్నారు, ప్యూర్ కాదేమనుకుంటున్నారు. అలా అస్సలు అనుకోవద్దు ఎవరైనా కానీ.
అయ్యయ్యో
ఎందుకంటే కంపల్సరీ శారీ మగ్గం మీద చేసిన తర్వాత గింజి పెట్టిన తర్వాతే మనకి పంపిస్తారు.
అవును పడుతుంది.
ఆ ఫినిషింగ్ పోవడానికి కొంచెం టైం పడుతుంది. ఏమనుకుంటున్నారు, ఇలా పట్టుకొని చూస్తున్నారు, ఇలా పట్టుకొని చూస్తున్నారు, స్టిఫ్ ఉంది అంటున్నారు.
అయ్యో ఆహా లేదు, కొంచెం మనకి ఏంటంటే ఒక్కసారి కట్టేసిన తర్వాత పట్టు తెలిసిపోతుంది, మెత్తగా అవుతుంది, పట్టు కూడా తెలుస్తుందండి.
అసలు అది డౌట్ పడద్దు. అది అది మన
చక్కగా మనకి కడ్వా బుటీ స్టైల్ వచ్చింది, మీనాకారి వీవింగ్ వచ్చింది, బ్లౌజ్ హైలైట్ అయింది అనుకుంటా కదా.
మ్యారేజ్ కడవా బూటీ అనమాట. మీనాకరి కూడా వచ్చింది దాంట్లో. బ్లౌజ్ మీకు లైన్స్,
బ్లౌజు ప్లెయిన్ శారీలో ఇలా వచ్చిందండి, ఇలా వచ్చింది, కూల్గా హాయిగా ఉంది. మాకు సింపుల్గా ఎక్కువ హడావుడిగా వద్దనుకునేవారు ఈ చీరకి వెళ్ళిపోవచ్చు.
మళ్ళీ ప్రైస్ కూడా మంచి రేంజే, eight seven eight double nine five నుంచి టెన్ థౌసండ్ లోపే వస్తాయి ఇవి.
అచ్చా, ఈ శారీస్ ఇప్పుడు మనం చూపించేది సెవెన్ థౌజండ్ చేంజ్ నుంచి టెన్ లోపులోనండి.
ఈ శారీస్ టెన్ లోపే వస్తాయి.
టెన్ లోపల మంచి లైట్ వెయిట్ బెనారసీ పట్టు శారీస్.
చూడండి, దాంట్లోనే సెల్ఫ్ చూసాం కదా, ఇది కాంట్రాస్ట్ అనమాట.
ఇది కూడా బాగుంది,
సో మంచి కలర్.
గిఫ్టింగ్ పర్పస్గా మనం కట్టు. కానీ క్వాలిటీ అండి, ఇలాంటివన్నీ మార్కెట్లో మనం చాలా కనబడుతున్నాయి. కానీ ఫైనల్గా మనం చూసుకోవాల్సింది ఏంటంటే క్వాలిటీ, క్వాలిటీ లెంత్ విడ్త్ ఇవి చూసుకోవాలి. చీరలు అన్నీ ఒకలానే కనబడతాయి, కానీ మనం చూడాల్సింది లెంత్ విడ్త్ క్వాలిటీ.
దీంట్లో ఇంకోటి కూడా చూడాలి ఏంటి, ఇప్పుడు శారీలో పళ్ళు దగ్గరే బుట్ట దగ్గర దగ్గర వస్తుంది.
అవును, చీర అంతా వచ్చిందా లేదా
దీనికి అలా కాదు, స్టార్ట్ నుంచి ఎండింగ్ దాకా మొత్తం బుట్ట ఉంటుంది, గ్యాప్ లేకుండా.
ఫోటో ఉంటుంది.
ఇదిగోండి మనం చూపిద్దాం ఒకసారి మేడం కస్టమర్స్ కూడా.
ఇదిగో మొత్తం శారీ అంతా వచ్చింది.
అది కాదు సరే, ఎండింగ్ పార్ట్ ఇది
అవును, అచ్చా, స్ట్రా మనకి ఎండింగ్ వరకు కూడా బుటీ ఉందండి.
మొత్తం వస్తుంది వస్తుంది.
అది ముఖ్యంగా అలాంటివన్నీ చూసి మీరు శారీ తీసుకోవాలి
అంటే కొంతమంది ఏమనుకుంటున్నారంటే అయ్యో ఇది బయట వస్తుంది తక్కువకు వస్తుంది అనుకుంటున్నారు. అదేంటి అవుతుంది, మాకు ఓన్లీ సోడా దగ్గర కుచ్చులు బుట్ట ఎక్కువ వస్తుంది, కుచ్చుల దగ్గర తక్కువ వస్తుంది.
అనుకుంటున్నారు. అవును, తర్వాత లోపల మనం కట్టినప్పుడు ఒక్కోసారి లెంత్ సరిపోకపోవటం, బుటీ సరిగా లేకపోవడం అలా ఉంటాయి.
అలాగా
సో ఈ లైట్ వెయిట్ బెనారసీ పట్టు మీకు సెవెన్ థౌజండ్ చేంజ్ నుంచి స్టార్ట్ అయ్యి టెన్ వరకు ఉన్నాయి.
టెన్ వరకు వస్తుంది.
నెక్స్ట్ శారీకి వెళ్దాం.
దీంట్లోనే ఆల్ ఓవర్, ఇది ఆల్ ఓవర్ మీనా వర్క్ అనమాట.
ఇది కూడా చాలా బాగుంది.
బార్డర్ ఓపెన్ బార్డర్ వస్తుంది, శారీ మొత్తం మీనా వర్క్ వస్తుంది.
ఇది కూడా చాలా బాగుందండి, బాగున్నాయి ఈ చీరలు, చాలా బాగున్నాయి. లైట్ వెయిట్ ఉన్నాయి, కొంచెం కొత్తగా హాయిగా ఉన్నాయి శారీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. ఇది కూడా బాగుంది. మనకి శారీ కలర్లోనే ఇలా మనకి బ్లౌజ్ వస్తుంది, ఎంత బాగుందో.
శారీ మొత్తం హెవీ ఇచ్చారు కాబట్టి బ్లౌజ్ మనం ప్లేన్ ఇచ్చారు అనమాట. బార్డర్ కూడా ఓపెన్ బార్డర్ వస్తుంది.
కొంచెం డిఫరెంట్గా ఇచ్చారు,
మొత్తం మీనా వర్క్ చూస్తే అంత డిఫరెంట్గా ఉందో.
చాలా అందంగా ఉంది ఈ శారీ.
మనం ఇప్పుడు చూసిన మూడు మూడు టైప్ అనమాట. ఒకటి బుట్ట, ఒకటి సెల్ఫ్, ఒకటి కాంట్రాస్ట్.
దాంట్లోనే ఇంకా
బాగున్నాయండి, చాలా బాగున్నాయి శారీస్. మంచి బడ్జెట్లో, బడ్జెట్ అంటే పట్టులో మాకు ఒక సెవెన్ నుంచి టెన్ లోపల లైట్ వెయిట్లో కావాలి, కంచి పట్టు అవి వద్దు అనుకునేవారు మీరు ఇది ప్లాన్ చేసుకోవచ్చు. ఎంత బాగుందో అనిల్ గారు ఈ కలరు కదా, అదే కదా, చాలా బాగుంది.
దీనికోసమే ఉంచేసింది మీ దాకా. సూట్ కూడా కొత్త చీర చూడండి, కొత్తగా ఎప్పుడో వచ్చే స్టాక్ ఇది.
ఇది కూడా మనకి మంచి కలర్ కాంబినేషన్ అండి, ఎంత బాగుందో కొత్త కలర్,
గ్రీన్కి గ్రీన్ కాంబినేషన్ డిఫరెంట్గా ఉంటుంది కాంబినేషన్ కూడా.
వెరైటీగా వచ్చింది. నెక్స్ట్ శారీ ఇది కూడా చాలా బాగుంది. నెక్లెస్ డిజైన్ స్టైల్ వచ్చింది. కలర్స్ ఫస్ట్ కలర్స్ బాగున్నాయి. రెగ్యులర్ శారీస్లా కాకుండా డిఫరెంట్ కలర్స్ ఉన్నాయండి. ఎంత బాగుందో శారీ, బ్యూటిఫుల్ శారీ. పట్టు బార్డరు, శారీ మీద చక్కగా వీవింగ్ స్టైల్ వచ్చింది కదా, డిఫరెంట్గా ఉంది బ్లౌజ్.
పళ్ళు కూడా డిఫరెంట్ అనమాట మనకి.
బ్యూటిఫుల్ శారీస్ బాగున్నాయి ఇవి. గుర్తుపెట్టుకోండి, మీరు స్టోర్కి వస్తే ఒకళ్ళు తీసుకోవాలనుకుంటే పిక్ పెట్టండి, ఆ పిక్ చూపిస్తే వాళ్ళు చక్కగా కలర్స్ చూపిస్తారు.
లేదు ఇప్పుడు కస్టమర్స్ ఏమవుతుందంటే మొన్న వీడియో వేసారు ఆ మన దగ్గర లేవు అనుకుంటున్నారు. అలా కన్ఫ్యూజ్ చేయడం ఏం చేయాలంటే వీడియో చూడగానే స్క్రీన్ షాట్ తీసుకొని చూపిస్తే ఆ శారీ ఇచ్చేస్తారు. అలాగా అంటే కొంతమంది కన్ఫ్యూజ్ అయిపోతున్నారు, ఏమవుతుందంటే మొన్న వీడియో వేసారంటే ఆ శారీస్ మన దగ్గర లేవా అని అడుగుతున్నారు.
అంతే, అది ఇంకా ఈజీగా అయిపోతుంది. అవును, అయ్యో
అలా కాకుండా మీకు నచ్చిన శారీ స్క్రీన్ షాట్ తీసుకోండి, షాప్కి వచ్చి చూపించండి, మేడం ఇది ఇది కావాలి మాకు అని చెప్తే అది మా వాళ్ళు తీసి ఇచ్చేస్తారు.
అవును, మొన్న వీడియోలో చీరలు అంటే వాళ్ళకి వాళ్ళకి కూడా అంత ఐడియా ఉండదు.
అది వాళ్ళకి అర్థం కాదనమాట, ఎందుకంటే చాలా రిలీజ్ అవుతూ ఉంటాయి కదా.
మీరు పిక్ తీసేసుకోండి హాయిగా, ఆ పిక్ చూపించేస్తే అందులో కలర్స్ అన్నీ చూపించేస్తారు.
అలాగా
మీకు షాపింగ్ ఈజీగా అయిపోతుంది, మంచి కలర్ కూడా వెంటనే సెలెక్ట్ చేసుకోవచ్చు.
ఏమవుతుందంటే డిసప్పాయింట్ అయిపోతున్నారు, అయ్యో మనం చూసాము అవి లేవే అయిపోయినాయా అంటే వాళ్ళు చెప్పడం అర్థం అవ్వట్లేదు, మా వాళ్ళకి అర్థం అవ్వట్లేదు.
అయ్యయ్యో, అవును.
అలాగా
సో మనం వీడియో వచ్చినప్పుడు అసలు ఇవైతే చాలా బాగున్నాయండి, కలర్స్ కూడా చాలా కొత్తగా ఉన్నాయి, బార్డర్స్ డిజైన్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి.
డిజైన్ చాలా డిఫరెంట్ మేడం, చూసారా డిఫరెంట్ బార్డర్ అనమాట.
ఇది కూడా చాలా బాగుంది. క్వాలిటీ అమ్మా, అసలు శారీ డిజైన్ మాట ఎలా ఉన్నా క్వాలిటీ చాలా బాగుంది. డబల్ వీవింగ్ తోటి వచ్చేయండి ప్రతిదీ కూడా, క్వాలిటీ చక్కగా ఉంది. పట్టు ఎంత బాగుందో, కంప్లీట్ లైట్ వెయిట్.
గోల్డ్ సిల్వర్ వచ్చింది, గోల్డ్ అండ్ సిల్వర్ రెండు, బార్డర్ కూడా డిఫరెంట్గా అలాగా
అవును, బార్డర్ డిఫరెంట్గా ఉంది, కలర్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది.
మంచి కూల్
ఇది ఎంత బాగుందో శారీ కదా.
మల్టీ చిన్న బార్డర్ వచ్చింది.
<laughs>
దీనికి స్పెషల్ ఏంటంటే మేడం, ఒకటి బనారస్ వీవింగ్ వచ్చి ఇంకొక లైన్ వచ్చి కూర అనమాట. చూసారా
ఓకే, అలా వచ్చింది ఈ శారీ.
పట్టు కూర పట్టు కూర, స్టెప్ బై స్టెప్ డిజైన్, అది
కూర అలా అలా వస్తూ మళ్ళీ రంకాట్ డిజైన్ వచ్చింది, వీవింగ్ వచ్చింది, మళ్ళీ మీనాకారి వీవింగ్ వచ్చింది.
అన్నీ మిక్సప్ అనమాట. ఇది పళ్ళు కూడా రిచ్గా ఉంది, బ్లౌజ్ కలర్ కూడా మంచి పేస్టల్ కాంబినేషన్ అనమాట.
ఒక చీరలో అన్ని మిక్స్. ఇది చాలా బాగుందండి శారీ. ఇది బ్లౌజ్, బ్యూటిఫుల్ శారీ. కలర్ మంచి Cool colour.
అది
కలర్స్ మనకి సఖీలు ఎప్పుడు కూడా క్లాసిక్ ఉంటాయండి. ఏదో మామూలుగా గ్రీన్, అదొక రకమైన గ్రీన్, రెడ్ అట్లా కాకుండా ప్రతి కలర్ కూడా కొంచెం క్లాసిక్ కలెక్షన్ ఉంటుంది.
ఇది చూడండి, దీంట్లో హైలైట్ ఏంటంటే బార్డర్లో మీనా వచ్చింది మనకి.
నెక్స్ట్ రెడ్, ఇది కూడా చాలా బాగుంది.
అంటే కలర్ మీనా అనేది చూస్తే కానీ తెలియదు మనకి. చూసారా, ఇదిగోండి ఇది మీనా చూడండి, మీనా బుట్ట.
అవును, అచ్చా, బార్డర్లో మీనా వచ్చింది.
తర్వాత మనకి బుటీలో కూడా చక్కగా మంచిగా ఇచ్చారండి. బుటీ వీవింగ్ కూడా చాలా బాగుంది. కలర్ మంచిగా ఉంది, మంచి మెరూన్, చాలా బాగుంది కలర్.
మంచి మెరూన్, మంచి మెరూన్.
మీకు ఇందులో ఏదైనా నచ్చితే మీరు చక్కగా స్క్రీన్ షాట్ తీసుకుని
స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. లేదు మాకు ఓపిక లేదు బాబు ఏం వస్తాము, ఎండలు ఎక్కువనే రాలేమనుకుంటారు కనుక ఆన్లైన్.
అనుకునే వాళ్ళు ఆన్లైన్ ఆర్డర్ కూడా పెట్టుకోవచ్చు. అవును
జస్ట్ మీరంటే షాప్కి వచ్చి ఎలాగే చూస్తారో ఆన్లైన్ అలాగే చూపిస్తారు.
అవును అవును,
దానికి సపరేట్ టీమ్ కూడా ఉంది. అది
అది ఎక్కడా కూడా వాళ్ళు మంచి సర్వీస్ ఇస్తారండి, మీరు ఇబ్బంది పడక్కర్లేదు. ఆన్లైన్ ద్వారా కూడా హాయిగా పర్చేజ్ చేసుకోవచ్చు. ఇది ఒకటి డిజైన్.
vintage design, temple
అసలు ఈ చీర పొగుడుతుంటుంటే ఇంకో చీర మంచిది వచ్చేస్తుంది. ఏ చీర పొగడాలి? <laughs> చాలా బాగున్నాయండి. Quality quality అద్భుతంగా ఉన్నాయి అసలు.
quality main madam.
మంచి క్వాలిటీ తోటి చాలా బాగున్నాయండి శారీస్.
ఒకప్పుడు బెనారస్ అంటే వెయిట్ శారీసే కట్టాలా,
సఖీ వారు డిస్కౌంట్స్ ఇవ్వరు, క్వాలిటీ ఇస్తారు, మంచి ధర ఇస్తారు, క్వాంటిటీ ఇస్తారు.
క్వాంటిటీ ఇస్తాం
ఎందుకంటే వేసి దాని మీద ఒక ఎంతో కొంత వేసి అలా కంటే కూడా హాయిగా మనకు మంచి ధరలో వచ్చేస్తే చాలు కదా.
అంతే. అందరికీ ఒకటే ఇద్దామని డిస్కౌంట్ పెడతాము, మాకు వచ్చా మాకు మన డిస్కౌంట్ ఇచ్చారే, అసలు ఆప్షనే లేదు.
<laughs> ఇది కూడా చాలా బాగుందండి. మంచి తిలకం కలర్ వస్తుంది కదా, అలా వచ్చింది. పళ్ళు అందంగా వచ్చింది మనకి. బ్లౌజ్ ఇలా.
లహరియా పళ్ళు బ్లౌజ్ కూడా
చీరలు అయితే చాలా బాగున్నాయండి ఇవి, చాలా బాగున్నాయి.
తొందరగా నచ్చిన వాళ్ళు తొందరగా స్క్రీన్ షాట్ తీసుకొని పెట్టేస్తే.
<laughs> ఇది కూడా చాలా బాగుంది.
కొత్త స్టాకు.
కొత్త డిజైన్స్, న్యూ స్టాక్ వచ్చింది. So complete light weight Banarasi పట్టు, ప్యూర్ పట్టు.
ఈ శారీస్ ఏంటంటే మా సఖీ ఛానల్ కూడా వేయలేదు మేడం, ఫస్ట్ మీకే వేస్తాం, ఎందుకంటే మీ సబ్సిడీ కోసం.
అవును, మా సబ్స్క్రైబర్లకే. <laughs> ఇది కూడా చాలా బాగుంది, బ్యూటిఫుల్ అండి.
అది బార్డర్ కూడా చూసారా, జిగ్జాగ్ డిజైన్ లాగా వచ్చి టెంపుల్ అనమాట. గోల్డెన్ సిల్వర్ వచ్చింది, బూటా కూడా గోల్డెన్ సిల్వర్ వచ్చింది, మంచి కలర్ కూడా
బార్డరే డిఫరెంట్గా ఉంది ఇది. బార్డర్ కూడా చాలా బాగుంది, బాగున్నాయి ఇవన్నీ కూడా శారీస్ చాలా బాగున్నాయి.
పర్పుల్.
ఇందులో ఏదైనా కావాలనుకుంటే మీరు ఆన్లైన్ ద్వారా కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు.
దీంట్లోనే బార్డర్లెస్.
బార్డర్లెస్ చిన్న చిన్న పిట్టల డిజైన్ స్టైల్లో వచ్చింది.
దీనికి పళ్ళు ఎంత బాగా ఇచ్చారో
ఇందులో క్వాలిటీ తక్కువలో వచ్చిందండి చీర. నేను ఇప్పుడు దగ్గరుండి ఈ క్వాలిటీ చూసిన తర్వాత చెప్తున్నాను. ఏమైపోతుందంటే అనిల్ గారు, ఇందులో క్వాలిటీ తక్కువలో వచ్చేసింది, సిల్క్గా వేలాడిపోతూ.
చేశారు.
కానీ ఇది పట్టులో వస్తుందండి మనకి, ఇది వేరు.
బ్లౌజ్ చూసారా, బ్లౌజ్ చూసారా, డిజైన్గా ఇచ్చాం.
అవును, బ్లౌజ్ కూడా డిఫరెంట్గా వచ్చింది.
అంటే అవసరం వర్క్ అవసరం లేదు, ఇంకా బార్డర్లెస్ ఉంది కదా, బ్లౌజ్ డిఫరెంట్గా ఇస్తే డిజైన్గా ఉంటుందని చెప్పి.
అవును అవును, బాగుంటుంది. అవును,
దాంట్లో గ్రే
నెక్స్ట్ వచ్చి గ్రీన్ కూడా చాలా బాగుందండి. ఇలా వేసేసాయి. మీకు కావాలి అనుకుంటే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఈరోజు చూపి ఇవి చూపించే లైట్ వెయిట్ బెనారసీ పట్టు అన్నీ బాగున్నాయి. ఫస్ట్ క్వాలిటీ నాకు బాగా నచ్చింది. ఇవి ఈ చీరలు మీకు సెవెన్ థౌజండ్ చేంజ్ నుంచి స్టార్ట్ అయ్యి టెన్ థౌజండ్లో వస్తాయి. చాలా బాగున్నాయి శారీస్. నెక్స్ట్ ఇంకా హై రేంజ్లో కూడా బాగున్నాయండి, ఇంకా హై క్వాలిటీ కూడా ఉన్నాయి, అవి కూడా చూద్దాం. ఇది కూడా చాలా బాగుంది, బ్యూటిఫుల్ శారీ, నాకు బాగా నచ్చింది. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. సఖీకి వచ్చినప్పుడు సఖీలో చీరలే కాదండి, వీళ్ళ స్టాఫ్ అంతా కూడా నేనంటే చాలా ప్రేమ చూపిస్తారు. నిజంగా కూడా నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఇక్కడ ఒకటి, తర్వాత ఏస్రో నగర్ వెళ్ళినా, అలాగే ప్యాట్నీ సెంటర్కి వెళ్ళినా. ప్యాట్నీ సెంటర్లో అయితే పెద్దమ్మ టీ ఇక్కడ ఈఎంఐ టీ బాగుంటుంది, టీ బాగుంటుంది. టీ కోసమని చీరలు ఆపకూడదు కదా, మీరు చీరలు చూపించేసేయండి, మీరు చీరలు చూసేయండి.
అంతే. ఇప్పుడు మనం మన ఇంతకుముందు చూసినవి బనారస్ పట్టులోనే పదివేల లోపు చూసాం కదా, దాంట్లో ఇంకా లైట్ వెయిట్లో ఇవి పదివేల నుంచి ఇరవై వేల దాకా వస్తాయి మేడం.
ఓ అంటే కొంచెం ఫైన్ క్వాలిటీ అండి.
కొద్దిగా ఫైన్ క్వాలిటీ వస్తుంది దానికంటే.
ఇంకా ఎంత బాగున్నాయో ఇప్పుడు ఇవి మళ్ళీ క్రేజ్ అవుతున్నాయి మనకి.
ఇదిగో
చాలా మంచి క్వాలిటీ డబల్ వీవింగ్ తోటి వస్తాయి ఇవన్నీ కూడా.
ఇదిగో దాంట్లో డిజైన్స్ మేడం ఇవన్నీ. ఇవన్నీ ప్రైస్ చెప్పట్లేదు ఎందుకంటే అన్నీ మీకు అన్ని రేట్లు కలిపి ఉన్నాయి ఇందులో.
అవును, ఒకటొకటి చెప్పడం కష్టము. టెన్ థౌజండ్ నుంచి స్టార్ట్ అయ్యే చీరలు ట్వంటీ వరకు ఉన్నాయండి. మీకు ఏదైనా నచ్చింది ఉంటే పిక్ పెట్టండి, హాయిగా మీరు ఓపిక్గా చూసుకునేదాకా వీడియో కాల్లో చూపిస్తారు వాళ్ళు.
దాంట్లో నచ్చింది అనుకుంటే కనుక పిక్ పెడితే చూపిస్తాం.
చక్కగా అలా చూసుకోండి, నచ్చింది ఏదైనా ఉంటే ఆర్డర్ పెట్టుకోండి. పేస్టల్ కావాలా, డార్క్ కావాలా, మీ ఇష్టం. రెడ్ అయితే చాలా బాగుంది. అబ్బా గ్రీన్ ఎంత బాగుందండి డిజైన్ అసలు కదా. ఎల్లో మాటలు ఆగిపోయే ఎల్లో వచ్చేటప్పటికి నాకు వావ్, చాలా అద్భుతంగా ఉంది చీర
దీంట్లో కూడా gold silver step by step లేరియాలా వచ్చింది అనమాట.
కదా.
డిఫరెంట్గా బార్డర్ మీకు మంచి సాటిన్ బార్డర్లా వచ్చి
బ్యూటిఫుల్ శారీ అండి, ఇంకా మాటలు లేవు, ఎంత బాగుంది. అలాగే అదే చేత్తో గ్రీన్ కూడా ఒకసారి చూపించండి, చాలా బాగా నచ్చింది నాకు. ఎంత బాగుందండి శారీ అసలు మామూలుగా లేదు. ప్యూర్ పట్టు డబుల్ వీవింగ్లో వచ్చింది. ప్యూర్ హ్యాండ్లూమ్ బెనారసి సిల్క్, వాళ్ళు పట్టుని సిల్క్ అంటారు. చాలా బాగున్నాయి శారీస్. ఇంకా చాలా ఉన్నాయి, నేను ఏంటంటే వీడియోకి కొద్దిగా మాత్రమే చూపిస్తున్నా. స్టోర్లు విజిట్ చేస్తే బాగుంటుంది.
బ్లాక్ వ్యూవర్స్కి బ్లాక్ ఎంత బాగుంది సార్.
ఇది కూడా చాలా బాగుంది.
దీనికి హైలైట్ ఏంటంటే బ్లౌజు ప్లస్ డిజైన్.
ఒకవేళ రాలేము మేము అనుకుంటే వీడియో కాల్ ఫెసిలిటీ ఉందండి, మీకు నచ్చేదాకా చూపిస్తారు. అదే సఖీ వాళ్ళ స్పెషల్. ఇంకెక్కడైనా ఉందో లేదో విసుక్కుంటారేమో నాకు తెలియదు, కానీ సఖీ వారు మాత్రం సర్వీస్ బాగా ఇస్తారండి.
అంటే మన స్టోర్కి ఎలా విజిట్ అవుతామో అలాగే చూపిస్తాం.
అవును, అలాగే అంతే కదా.
Year fashion colour orange,
ఇప్పుడు ప్రస్తుతం ట్రెండింగ్లో ఉన్న అవును వైన్ కలర్ చాలా బాగున్నాయండి శారీస్.
trending colour orange colour, year fashion colour అనమాట. మంచి ఆఫ్ వైట్
అంటే కలర్స్తో పాటు ఆ ముట్టుకుంటే ఉండే ఫీల్ వేరు, క్వాలిటీ.
క్వాలిటీ కానీ డిజైన్స్ కానీ అన్నీ కొత్తగా ఉంటాయి.
అవును,
రెగ్యులర్గా వచ్చి చూసి కాకుండా
చాలా బాగున్నాయి. మీరు స్టోర్కి వచ్చి పర్చేస్ చేసుకుంటేనే చాలా బాగుంటుందండి, ఎందుకంటే ఫీల్ అవ్వచ్చు.
అది తెలుస్తుంది క్వాలిటీ కూడా ఎలా ఉంది క్వాలిటీ అనేది.
ప్లస్ అవును, మీకు శారీ కట్టే అమ్మాయి మాత్రం అద్భుతంగా చీర కడుతుంది, చూసుకుని తీసుకోవచ్చు చక్కగా.
అది
ఇది ఎంత బాగా నచ్చిందండి, మంచి పింక్, ఎంత అందంగా ఉందో శారీ. ఇది కూడా బాగుంది చెక్స్ తోటి.
మంచి పికాక్ కలర్,
అవును, ఇవన్నీ కూడా బ్యూటిఫుల్ శారీస్ అండి. మీకు ఇందులో ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని మీరు చక్కగా ఆన్లైన్ ద్వారా కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు. Sakhi the house of Kanchi weaves K P H B బ్రాంచ్లో ఉన్నాను. బా ఎంత బాగుందండి చీర కదా,
డిఫరెంట్ బార్డర్ అనమాట. స్కైలా బార్డర్లా వచ్చి డిఫరెంట్గా ఉంటుంది.
చాలా బాగుంది, బ్యూటిఫుల్ శారీ. అలాగే కొన్ని కథాను ఉన్నాయి, అవి కూడా ఒకసారి మీరు ఇలా కలర్స్ పెట్టేసేయండి.
ఇవి కూడా
ఈ కథాన్ మనకి మంచి ప్రైస్ మేడం, మంచిగా అంటే ఎప్పటికైనా సరే నడుస్తూనే ఉంటాయి. మీ వ్యూవర్స్ పెడుతూనే ఉంటారు మాకు కావాలి కావాలని చెప్పి, వాళ్ళ కోసం మళ్ళీ తెప్పించాము శారీస్.
అవును. ఎంత నుంచి ఎంతవరకు ఉన్నాయమ్మా?
ఇవైతే మనకి ఎయిట్ డబల్ నైన్ ఫైవ్ ఒకటే rate, eight double nine five eight double nine five
Eight double nine five. ఇవి eight double nine five. ఆగాక స్లోగా చూపిద్దాం, మీరు వీడియోని స్కిప్ చేయకండి. మనం జూట్ పట్టు రా పట్టు చేసాం కదండి, వీళ్ళు నైన్ థౌజండ్ ట్రిపుల్ నైన్లో అలా ఇచ్చారు.
nine five
ఎక్కడ మార్కెట్లో మనకు ఆ రేట్ రాలేదు, వీళ్ళు ఇచ్చింది. నెక్స్ట్ మళ్ళీ ఇది నాకు అందుకే Shock, ఖతాన్.
Katan.
ఈ ఖతాన్ ఎయిట్ ట్రిపుల్ నైన్.
అందుకే మీరు ఆగిపోయారు అలాగా.
అందుకే మళ్ళీ చూపించమా, మరి తక్కువకు వచ్చినప్పుడు మన వాళ్ళందరికీ తరొక చీర ఇప్పించాలి కదా, వేయండి.
ఇదిగో చూడండి కలర్స్ చూసారా ఎంత బాగున్నాయో.
చాలా బాగున్నాయి, బాగున్నాయి, బ్యూటిఫుల్ అండి శారీస్. బార్డర్ ఉందా బార్డర్ లేదా అన్నది మనకు అనవసరం, ఏదైనా ఒకటే.
ఎప్పటికైనా సరే క్లాత్ కానీ ఏమవ్వదు అనమాట.
అవును, ఇవేమి డిస్కౌంట్లో వచ్చి ఇవ్వడం కాదు, వాళ్ళు ఇచ్చే ఒరిజినల్ ధర ఇది.
ఎంత రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసుకున్నా కానీ.
చాలా బాగున్నాయి saris. Eight triple nine, eight thousand తొమ్ సారీ ట్రిపుల్ నైన్, ఎనిమిది ఎనిమిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది.
ఎనిమిది తొమ్మిది తొమ్మిది ఐదు అంతే.
రేట్ తక్కువ అనేటప్పుడు నాకు నోటంటే మాట రాక అలా తప్పు చేస్తున్నా. కానీ ఇదండి ఎన్నిసార్లు కట్టినా బాగుంటుంది చీర,
కలర్స్ చూసారా, అలా కాదు మెత్తగా
మెత్తగుంటుంది, డ్రై వాష్. ఇంకా ఇప్పటికీ మార్కెట్లో ఇది డబల్ వీవింగ్ అని చెప్పి అవును పదమూడు వేలకి ఇస్తున్నారు, కానీ కాదండి, ఇప్పుడు మనకి సఖీలో మాత్రం మంచి ప్రైస్ ఇది.
క్లాత్ ఏంటంటే మేడం ఇది వాష్ అయ్యే కొద్ది షైనింగ్ అవుతూ ఉంటుంది, మంచి క్లాత్.
అసలు నిజంగా మిస్ చేసుకోవటం అనవసరం. ఆన్లైన్ ద్వారా కూడా మీరు ఆర్డర్ పెట్టేసుకో కదా.
సో మేడం గారు నుంచి మేడం గారు ఓపెన్ చేస్తారు.
నేనే <laughs> నేర్చుకుంటున్నా, చాలా బాగా నచ్చింది ఇది.
మీనా బుటా వచ్చింది, బార్డర్ కూడా మీనా వచ్చింది,
ఇవాళ మనం చూపించినంత వరకు కూడా చాలా మంచి శారీస్ అండి. ఇవైతే హాయిగా ఆర్డర్ పెట్టుకోండి చక్కగా. ఈ చీరలు మీరు ఎలా వాడినా బాగుంటాయి. నా దగ్గర ఆల్రెడీ మూడు శారీస్ మొన్న లాస్ట్ టైం కట్టుకొచ్చాను.
కట్టుకొని వచ్చారు.
సో ఎలా మనం వా నేను కొత్తలో కొన్నాను రెండేళ్ల కిందట నేను చెప్పేది, ఇప్పటికి ఇంకా బాగుంది శారీ. ఇది డ్రై వాష్కి వెళ్ళే కొద్దీ బాగుంటుందండి. ప్లస్ సఖీ వారి ధర eight thousand triple nine.
Eight triple nine five.
ఇంకా మీకు నచ్చింది హాయిగా ఆర్డర్ పెట్టుకోవచ్చండి.
సరే
ఎంత బాగున్నాయో శారీస్, ప్యూర్ వస్తాయి, ప్యూర్ ఖతాన్ పట్టు. అసలు వీడియో మేము క్లోజ్ చేసేయాలి, అయిపోయింది. ఎప్పుడైతే ఆయన ఎయిట్ ట్రిపుల్ నైన్ అన్నారో ఇంక సరే ఓపెన్ చేయండి మళ్ళీ అన్న. లేట్ ఎంత లెంత్ అయినా పర్వాలేదు, మొత్తం మా వాళ్ళకి మంచి చీరలు చూపించి.
చూసారా,
ఇది ఎంత బాగుందండి, నేను కూడా ఒకటి తీసుకుంటే బాగుండేమో.
తీసుకోండి ఒకటి,
కంప్లీట్ లైట్ వెయిట్ అండి, ఎయిట్ ట్రిపుల్ నైన్. ఇందులో ఇంకా శారీస్ ఉన్నాయి. మరి ఇవి కావాలి అని అనుకుంటే మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయండి.
చాలా ఉన్నాయి.
Sakhi the house of Kanchi Weaves, K P H B branch.
K P H B
అలాగే మీకు ఏఎస్ నగర్ ప్యాట్నీ సెంటర్ కూడా ఉంటుంది. అయితే మనకి ఇక్కడ కేపీలో మాత్రం ఇవి చాలా చాలా కలెక్షన్ ఉంది. ఎయిట్ ట్రిపుల్ నైనే. మీరు వితౌట్ బార్డరా, విత్ బార్డరా, మరి తర్వాత మునియా బార్డరా, ఏదైనా తీసుకోండి, ఎయిట్ ట్రిపుల్ నైన్లో ఉన్నాయి.
అంతే.
సో వీళ్ళ సర్వీస్ కూడా బాగుంటుంది, చక్కగా యూస్ చేసుకోండి. Thank you Anil గారు, thank you so much.
Welcome madam.